Hello all, welcome to Haripriya Projects. Hyderabad నగరంలో బ్రాండ్ న్యూ అండ్ రీసేల్ ప్రాపర్టీస్ను మిస్ కాకుండా చూసేందుకు ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక మీ న్యూ ఓల్డ్ ప్రాపర్టీ అమ్మాలనుకున్నా లేదా ప్రాపర్టీ కొనాలనుకున్నా ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. ఈరోజు మనం హైదరాబాద్లోని గోపాల్ నగర్లో ఉన్న brand new 3BHK flat చూడడానికి వచ్చాం. అపార్ట్మెంట్ విషయానికి వస్తే జీహెచ్ఎంసీ అప్రూవల్తో 5 ఫ్లోర్స్తో ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ చొప్పున ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేస్లో కట్టారు. ఫస్ట్లీ మా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thanks. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తే మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అలాగే మీకు ఎలాంటి లొకేషన్లో ఎలాంటి ఫ్లాట్ కావాలన్నా కమెంట్స్లో కానీ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ చేస్తే మీకు కావాల్సిన లొకేషన్లో ఫ్లాట్ చూపించడానికి మేము ట్రై చేస్తాం. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లాట్ని ఈస్ట్ ఫేస్లో 1920 SFTలో కట్టారు. దీనికి 58 స్క్వేర్ యార్డ్స్ అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు. ఈ ఫ్లాట్కి జనరల్ అమ్యూనిటీస్ ఇస్తున్నారు. ఈ ఫ్లాట్కి సంబంధించి డీటెయిల్స్ కానీ ఓనర్ నెంబర్ కానీ కావాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి స్క్రీన్ మీద కనపడుతున్న కోడ్ మా టీంకి చెప్తే మీకు కావాల్సిన డీటెయిల్స్ చెప్తారు. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఈ లొకేషనే కాదు, మీకు నచ్చిన లొకేషన్లో ఎలాంటి ఫ్లాట్ కావాలన్నా కమెంట్స్లో కానీ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేస్తే మీకు కావాల్సిన లొకేషన్లో ఫ్లాట్ చూపించడానికి మేము ట్రై చేస్తాం.